ఏ ప్రయాణం సేఫ్? బస్సులో వెళ్ళినా చోరీలు జరుగుతున్నాయి, రైల్లో వెళ్ళినా చోరీలు జరుగుతున్నాయి, రోడ్డు మీద బైక్ మీద వెళ్ళినా చోరీలు జరుగుతున్నాయి, చివరికి సొంత కార్లలో వెళ్ళినా చోరీలు జరుగుతున్నాయి, నడుచుకుంటూ వెళ్ళినా సరే వెనకాల బండి మీద వచ్చి మెల్ల గొలుసులు లాక్కెళ్ళిపోతున్నారు. అంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటేనే భయం ఈ చోరీలు. అలాగని ఇంట్లో కూర్చుంటే ఇంట్లోకి వచ్చి మరి దొంగతనాలు చేస్తున్నారు. ఇంట్లో వాళ్ళని కొట్టి బాది చివరికి చంపైనా సరే చోరీలు చేస్తున్నారు. అలాగని చెప్పి ఒంటి మీద బంగారం లేకుండా, చేతిలో డబ్బులు లేకుండా బ్యాంక్ ఖాతాల్లో వేస్తుంటే అవి కొట్టేయడానికి కూడా సైబర్ నేరగాళ్ళు రెడీగా ఉన్నారు. అంటే ఏదో ఒక రకంగా ఏదో ఒక రకమైన చోరీ అయితే మన దగ్గర నుంచి మన డబ్బుకి సేఫ్టీ లేదు, ఒంటి మీద ఉన్న బంగారానికి సేఫ్టీ లేదు. అలాగని ఇప్పుడు రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులను కూడా దోచేస్తున్నారు. వెళ్తూ వెళ్తున్న రైలుని ఆపి మరి అది కూడా సిగ్నల్ని జంప్ చేసి మరి చోరీ చేశారు. తాజాగా ఇది ఆలూరు రోడ్డు సమీపంలో అర్ధరాత్రి జరిగింది. ఆలూరు రోడ్ స్టేషన్ దగ్గర దాదాపు ముప్పై గ్రాముల బంగారం, నాలుగు వేల నగదు అయితే అపహరించారు. ఇది ఎక్కడ జరిగిందంటే నెల్లూరు దగ్గర జరిగింది. వెళుతున్న రైల్ని ఆపేశారు, సిగ్నల్ జంప్ చేశారు, అక్కడ ఆ సిగ్నల్ మార్చేశారు దుండగులు. ఏకంగా రెండు రైలు సిగ్నల్ను మార్చి రైలును ఆపేసి ఒక రైల్లోని ప్రయాణికుల నుంచి బంగారం నగదు దోచుకున్నారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. రైల్వే పోలీసులు అలాగే స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం మంగళవారం అర్ధరాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య ఆలూరు అల్లూరు రోడ్డు హోమ్ సిగ్నల్ని దుండగులు ట్యాంపరింగ్ చేశారు. జంక్షన్ బాక్స్లో, అంటే సిగ్నల్కి ఒక జంక్షన్ బాక్స్ ఉంటుంది కింద, ఆ జంక్షన్ బాక్స్లో వైర్లు కట్ చేశారట. దీనివల్ల పసుపు లైట్ వెలిగింది. వెంటనే రాత్రి పదకొండు గంటలకు హౌరా బెంగళూరు రైలు నిదానంగా సిగ్నల్ని దాటింది. అల్లూరు రోడ్డు స్టేషన్లో ఆ బండిని ఆపేశారు. ఎందుకంటే సిగ్నల్ కనుక మారిపోతే ఇమీడియట్గా ఆ ట్రైన్ అయితే ఆపేస్తారు. అక్కడ ఎవరైతే లోకో పైలట్స్ ఉంటారో వాళ్ళు ఆపేస్తారు. ఆపేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ దుండగులు రైల్లోకి ఎక్కేశారు. ఎక్కేసి ప్రజల నుంచి, రైలు ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి దోపిడీ మొదలుపెట్టారు. బెదిరించి దుర్మార్గంగా దోపిడీ అయితే మొదలుపెట్టారు. దాదాపుగా అంటే భారీగా దోపిడీ అయితే జరగలేదు, కానీ భారీగా నగదు బంగారాన్ని అయితే అపహరించేశారు అనేది. అంటే ఇది ఎంత చాకచక్యంగా చేశారు. ఇక్కడ రైల్లో వెళ్ళే ప్రయాణికులకు కూడా ఏమాత్రం భద్రత లేదు అనేది. రైల్వే పోలీసులు ఉంటారు, కాకపోతే వాళ్ళు ఏ బోగీలో ఎక్కుతారో, ఏ బోగిని టార్గెట్ చేస్తున్నారో, ఎవరి దగ్గర నుంచి దోచేసే ప్రయత్నం చేస్తున్నారో అని కనుక్కునే లోపు జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోతుంది. దీని మీద ఒకటి రైల్వే శాఖ ఎంత అప్రమత్తంగా ఉన్నా భయం అయితే ఇప్పుడు ప్రయాణికుల్లో మొదలైపోతుంది. ఎందుకంటే రెండు రైళ్లు ఇక్కడ, ఒకటి చండీగఢ్ టు మదురై వెళ్ళే ఎక్స్ప్రెస్ రైలును కూడా సేమ్ ఇదే వెళ్తుంటే ఆపేశారు. కానీ ఇక్కడ వీళ్ళు ఎంత టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న దొంగలు అంటే అక్కడ సిగ్నల్ వైర్లు కట్ చేసి సిగ్నల్ మార్చి రైలును ఆపారు. ఒకవేళ అదే సమయంలో వీళ్ళు అదే ట్రాక్ నుంచి వేరే ట్రైన్ ఏమన్నా వచ్చి ఉండుంటే అది నిజంగా అతి పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ఆగి ఉన్న రైళ్లు కనుక వేరే రైలు వచ్చి ఢీకొట్టుండుంటే మరి అక్కడ ఎందుకు ఆ విషయంలో వీళ్ళు నిజంగా అంత టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న దొంగల వీళ్ళు సిగ్నల్ను మార్చి మరి పసుపు రంగు లైట్ వెలిగించి రైలును ఆపి మరి దోచుకున్నారు అంటే ఈ విషయం మీద రైల్వే శాఖ చాలా డెప్త్గా అయితే విచారణ చేయాలి. కాకపోతే ఇందులో ప్రధానంగా ఎస్ ఫోర్ ఎస్ బోగిలోకి ప్రవేశించారట సిగ్నల్ ఆపి. ప్రయాణికుల్లోని ఇద్దరు మహిళల దగ్గర ముప్పై గ్రాముల బంగారం గొలుసులు, మరో మహిళ దగ్గర ఒక బ్యాగ్ లాక్కున్నారు. ఆ బ్యాగ్లో నాలుగు వేల రూపాయల క్యాష్ ఉందట. ఈ విషయం తెలుసుకున్న నెల్లూరు కావలి ఆర్పీఎఫ్ పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు అయితే చేశారు. ఘటన జరిగిన ప్రాంతంలో జంక్షన్ బాక్స్లో ఉన్న హిడెన్ కెమెరాలో రైల్వే ట్రాక్ సమీపంలో ఇద్దరు దుండగులు ఉన్నట్లు కూడా ఆ కెమెరాలో రికార్డ్ అయింది. దీనిపై సమగ్రంగా విచారణ అయితే జరుపుతున్నారు. ఓకే, అంటే ఇది తక్కువే కదా, నాలుగు వేలు క్యాషే కదా, ముప్పై గ్రాములు బంగారమే కదా అని అనుకోవచ్చు. కానీ జరగకూడదు ఏదైనా జరుగుంటే ఇలా సిగ్నల్స్ ఆపేసి, సిగ్నల్స్ కట్ చేసేసి, వైర్లు కట్ చేసేసి రైళ్లు ఆపేయడం అంటే జరగకూడని ప్రమాదం ఏమన్నా జరుగుంటే ఆ ఆస్తి నష్టంతో పాటు భారీ ప్రాణ నష్టం కూడా జరిగి ఉండేది. ఇక్కడ రైల్వే శాఖ నిర్లక్ష్యాన్ని ఎంతవరకు చూడాలి? జంక్షన్ బాక్సులు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దుండగులు వచ్చేసి ఆ జంక్షన్ బాక్సుల్లో వైర్లు కట్ చేసేసి సిగ్నల్స్ని మార్చేసే అంతగా అంత వీక్గా ఉందా సిగ్నల్ వ్యవస్థ అనేది కూడా ఇక్కడ అతిపెద్ద ప్రశ్న.